దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. భారతదేశం ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వం. కానీ భారతీయ జనతా పార్టీ ఆ రాజ్యాంగం మీద దాడి చేస్తూ ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో నెడుతూ మరోమారు భారతీయులను బానిసలుగా మార్చి బానిసత్వ ప్రభుత్వం అవలంబించాలనేసే పన్నాగం చేస్తోంది. ముఖ్యంగా నిన్న ఇండియా కూటమి ప్రతి ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏ విధంగా బీజేపీ అడ్డదారిలో అధికారంలోకి వచ్చింది అని ఆయన సాక్ష్యాధారాలతో సహా ఆయన చూపెట్టిన తర్వాత సమస్త భారతదేశం విస్తుపోయింది. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక తరఫున నేను కొన్ని మాటలు చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా ఏదైతే ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు తన యొక్క ఆరోపణలో సాక్ష్యాధారాలతో సహా ప్రవేశపెట్టారో, కేవలం కర్ణాటకలోని మన బెంగళూరులోని ఒకే ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లో దాదాపు లక్ష రెండు వందల యాభై ఓట్ల దొంగతనం చేసింది భారతీయ జనతా పార్టీ. ఆ ఓట్లలో సుమారు పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఐదు ఓట్లు డూప్లికేట్ ఓట్లు అయితే, ఫేక్ ఓట్లు నలభై వేల తొమ్మిది ఓట్లు ఫేక్ ఓట్లు, అదేవిధంగా ఒకే అడ్రస్తో ఉన్నటువంటి పదకొండు వేల నాలుగు వందల యాభై రెండు ఓట్లు ఫేక్ ఓట్లు అయితే, నాలుగు వేల నూట ముప్పై రెండు ఇన్వాలిడ్ ఇన్ ఫోటో అడ్రస్లు ఫోటోలు అయితే, ముఖ్యంగా యువతీ యువకులు ఫామ్ సిక్స్ నూతనంగా ఓటు హక్కును వినియోగించే ఫామ్ సిక్స్ను కూడా దుర్వినియోగం చేసి సుమారు ముప్పై మూడు వేల ఆరు వందల తొంభై రెండు ఓట్లను దొంగిలించి మొత్తంగా లక్ష రెండు వందల యాభై ఓట్లను దొంగతనం చేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ అడ్డంగా అధికారంలోకి వచ్చిందనేసి సాక్ష్యాధారాలతో సహా నిరూపించారు. అదేవిధంగా ఈ ఈసీని ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి రాహుల్ గాంధీ గారు దానికి సంబంధించినటువంటి డిజిటల్ డేటాను ఇవ్వమని చెప్పినా, అదేవిధంగా సీసీ ఫుటేజ్ని ఇవ్వమని చెప్పినా దానికి ఎలక్షన్ కమిషన్ నిరాకరించింది. అంతేకాకుండా ఈ సంఘటన జరిగిన మరుసటి రోజే ఈసీ యొక్క అధికారిక వెబ్సైట్లలో సమస్త డేటాను డిలీట్ చేయడం ఈ యొక్క అనుమానాలకు బలం చేకూరుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగం మీద దాడి చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఈసీని తమ గుప్పెట్లో పెట్టుకొని అదేవిధంగా ఫేక్ ఓటర్ ఐడీలను క్రియేట్ చేసి అదేవిధంగా ఈవీఎంలను ముఖ్యంగా ట్యాంపరింగ్ చేసి అడ్డదారిగా అధికారానికి వచ్చిందనేసి ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. కాబట్టి ఇంత పరిణామం జరిగిన తర్వాత భారతీయ జనతా పార్టీకి ప్రభుత్వంలో ఉండే నైతిక అర్హత లేదు. అంతకు మించి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర మన ప్రధానమంత్రిగా ఉండే నైతిక హక్కును కోల్పోయారు. కాబట్టి నేను రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక తరఫున ఈ దేశ పౌరులుగా మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే దీనికి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా ప్రధానమంత్రి గారు సమాధానం చెప్పాలా, లేని పక్షంలో వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దీనికి మరో కారకులైనటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా వెంటనే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక ఇంత జరుగుతున్నా దీనికి ప్రధాన సమాధానం చెప్పవలసినటువంటి ఈసీ స్పందించకపోవడం నిజంగా చాలా దారుణం. ఏ విధంగా అయితే ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టి సాక్ష్యాధారాలను తేటతెల్లం చేశారో, అదేవిధంగా ఈసీ కూడా తన చిత్తశుద్ధిని నిరూపించుకుంటూ నిష్పక్షపాతంగా ఎలక్షన్లు జరిగాయి అని చెప్పాలి. అదేవిధంగా ఈసీ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే ప్రతిపక్ష నాయకుడు చూపెట్టినటువంటి ఆధారాలన్నీ నిరాధారాలని ప్రజలకు చెప్పవలసిన బాధ్యత ఈసీ ఈసీ మీద ఉందనేసి నేను ఈసీకి డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడినప్పుడు, దేశ అభద్రతా భావం ఏర్పడినప్పుడు ఈ దేశ అత్యున్నతమైనటువంటి ధర్మాసనం సుప్రీంకోర్టుకి దేశ ప్రజలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దేశం ప్రమాదంలో ఉంది, ఇది రాజ్యాంగం మీద దాడి జరుగుతోంది, ప్రజాస్వామ్యాన్ని కూని జరుగుతున్నటువంటి తరుణంలో సుప్రీంకోర్టు వెంటనే స్పందించి అటు భారతీయ జనతా పార్టీకి, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్కి, అదేవిధంగా ప్రతిపక్షాల ద్వారా వివరణ తీసుకొని వెంటనే ఒక సిట్టింగ్ జడ్జి ద్వారా దీనికి కమిటీని వేసి సాధ్యాసాధ్యాలను చేసి ఈసీ ఎవరు ఎవరు తప్పు చేసినా నిష్పక్షపాతంగా వారిని అతి కఠినాతి కఠినంగా శిక్షించాలని నేను సుప్రీంకోర్టుకు వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇక అదేవిధంగా ప్రజాస్వామ్య ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు ఎటువంటి దుశ్చర్యలు చేసినా అది దేశద్రోహం కింద వస్తుంది. కాబట్టి సుప్రీంకోర్టు దీన్ని దేశద్రోహం కింద పరిగణించి ఎవరైతే తప్పులు చేశారో వారిని కఠినంగా శిక్షించాలని మేము భారతదేశ పౌరులుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా నూట నలభై కోట్ల భారతీయులకు పిలుపునిస్తున్నాం, ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రతి పౌరుడు ముందుకు రావాలా. ఎందుకంటే ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజలు తమకు నచ్చిన ప్రతినిధిని, తమకు నచ్చిన పార్టీని పట్టం కట్టి ప్రభుత్వానికి తమ ఓటు ద్వారా ఎన్నుకుంటారు. కానీ ఇక్కడ ప్రజల నిర్ణయానికి వ్యతిరేకంగా నిరంకుశంగా నిరంకుశ పాలనతో బీజేపీ ప్రభుత్వం అడ్డదారిలో అధికారంలోకి వచ్చిందని స్పష్టంగా తెలుస్తున్నటువంటి తరుణంలో భారతీయులు అందరూ కూడా మేలుకోవాలా, దీని మీద గళం ఎత్తాలని నేను పిలుపునిస్తున్నా. ముఖ్యంగా మరోమారు దేశ అత్యున్నతమైనటువంటి న్యాయ వ్యవస్థ కలిగినటువంటి సుప్రీంకోర్టు వెంటనే దీని మీద విచారణ చేసి ఎలక్షన్ కమిషన్కి నివేదిక కోరి ఎవరైతే ఈ దుశ్చర్యలకు పడారో వెంట ఒకవేళ వాస్తవంగా భారతీయ జనతా పార్టీ ఇటువంటి ఇక్కడే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా అడ్డంగా అడ్డదారిలో ప్రభుత్వంకు వచ్చింది వచ్చింది అని తెలిస్తే ఖచ్చితంగా ఆ పార్టీ సభ్యత్వాన్ని, ఆ పార్టీని ఎలక్షన్ నుండి రద్దు చేయాలా. అదేవిధంగా సంబంధిత నాయకులకు మీద క్రిమినల్ కేసులు బనాయించాలనేసి నేను సుప్రీంకోర్టుకు వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహాన్, జై హింద్.